హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలన్నం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. కొబ్బరి పాలన్నం తయారు చేయడానికి 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. ఇంట్లో రోజు వాడే బియ్యాన్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న బియ్యాన్ని వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. కడిగిన బియ్యంలో వాటర్ వేసుకుని అరగంట నానబెట్టుకోండి. మనం తీసుకున్న బియ్యానికి 2 కొబ్బరికాయలు తీసుకుని అందులో పచ్చి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఇలా వాటర్ వేసి వడగట్టుకుని కొబ్బరి పాలు రెడీ చేసి పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు వేసుకోండి. మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులో 6 పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 కప్పు పుదీనా వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకోండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ వంచేసి బియ్యాన్ని వేసుకోండి. బియ్యం వేసుకున్న తర్వాత బాగా గెరిటతో మిక్స్ చేసుకోండి. 1 నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోండి. 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల కొబ్బరి పాలని తీసుకుంటున్నాను. కొబ్బరి పాలు మరీ పలచగా కాకుండా కొంచెం చిక్కగా వేసుకోండి. ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల కొబ్బరి పాలను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకో హాఫ్ గ్లాసును కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కొబ్బరి పాలు ఇంకిపోతాయి, కానీ రైస్ ఉడకదు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూసారుగా చాలా చాలా టేస్టీగా ఉండే కొబ్బరి పాలను మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చాలా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.